మేడలమ్మ, ఓ మేడలమ్మ, నాకు పోసే నీళ్లు ఇంకా బాయిల కప్ప కొత్తవా?
ఏమైందమ్మా? ఏంటి నువ్వు వచ్చిరాని మాట వచ్చింది వచ్చినట్టు మనిషి మాపిన అత్తను పిలిచినట్టుగా మేము అన్ని కట్టాలని అంటే ఎందుకంటే మురిపోయిన కొంచెం చెవులు అతను తేలిపోతుంది అవునా? నేను అనలేదు అనలేదు లేదు అనలేదు.
ఓ మేడలమ్మ, నాకు పోసే నీళ్లు మరి గంగరవ చిలుక కోస్తావా?
గంగరావు ఇంకా ఏ గంగరావు ఇంకా గింగరావు ఇంకా అల్లే కానీ ఆ నల్లేరు చెప్పిన గంగరాజు చూసి మళ్ళీ నేను అస్సలు కానీ అలా
ఓ మేడలమ్మ, నాకు పోసే నీళ్లు అడవిలో తురుకొని కోస్తావా?
తురుకోడు పాడు తురుకోడు ఏమడు పడుకోలేవాడు అవునమ్మా.
ఇప్పుడు గుంజుకుంటేనే కదా గిచ్చింది మంచిగా చల్లవాడు.
ఏదంటే నీళ్ళు ఏది అంతే కానీ ఆ తొరుకోండి ఎవరో తురుకోరా ఎవరింత పుల్లైతే.
నీకు నేను నీళ్లు పోయ్యా గొల్లైనే బాల కింద నేనుండన్నా. బాలగంగ మేడలమ్మ ఏమంట ఉన్నది? ఓరి గొల్లోడా, మురిగిపోయిన గొల్లోడా, మొక్కిపోయిన గొల్లోడా, అమాసకైపోతావు, పున్నానికి బుద్ధిపోతావు. నువ్వు నిలబడ్డ కాడ నీళ్లు చల్లుకుంటారు, ఆయన కాడ అలుకు చల్లుకుంటారా?
మీ అమ్మ రమ్మంటుంది.
నాకు పిచ్చకుంటది, పిలిచి పిల్లని గంగెట్టది మందలు ఇయ్యదా?
గిద్ది పోయేస్తా ఆలోపది మళ్ళా వచ్చినాక తీసుకుంటా.
నువ్వు గట్లగా ఊవంగ కాదే గొల్లరాజు,
నేను తిన్నా ఉగ్గాని.
నా కాలు కింద దుమ్ము దొరకదంటుంది మేడలమ్మ. మరి భగవంతుడే దేవుడు మల్లయ్య, భగవంతుడే దేవుడు మల్లయ్య, అడిగింది రాజుడు మల్లయ్య, ఇక్కడికి రా దగ్గర అన్నారా, ఎక్కడల్లా అవత ఉన్నాడా?
మమ్మీ నాకు.
ఏమిటి మేడలమ్మ, చేసుకున్న భర్తని చూడక చెడాపెడ చెడపెడ మాటలు అంటున్నావా? ఎడ్డోడు మొగరాయని ఎక్కిరియద్దు, గుడ్డోడు మొగడని కొనిపియద్దమ్మా. ఓయమ్మా, నా నోట్ల వన్ను అయ్య నోట్ల పొక్కలు కూడా గొల్లైనా నేను అనుకున్న మంచిగుండు. నేను అనరాని మాటలంటే నా మీద అరిగిపోవచ్చరా. చేసుకున్న నా భర్త అటువంటి ఎట్లా మర్రాలే? కంకునాలు అయిపోయినాయా?
ఓళ్ళ దగ్గర వస్తలేదు, ఓళ్ళ దగ్గర వస్తలేదు.
కంకునాలు ఉండలేదా?
ఆ పొట్టోడు అందరూ.